అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్సెస్ రాక్ స్టార్ నాలుగో భాగం, రచయిత పరిమి లలిత గారు. ఏ ఏ ఏంటి పెళ్లి కూతురా పెళ్ళా? ఉసై కాస్త అర్థమయ్యేలా చెప్పవే, ఇక్కడ పిచ్చెక్కిపోతోంది అని అన్నాడు తలగొక్కుంటూ గోవిందం. అయ్యో రామా, అన్నయ్య అక్కడెవరినో అమ్మాయిని చూశాడట కదా బాబు. తన పేరు ఏంటది? హా మౌన్విత. తనకి అన్నయ్యకి పెళ్లి చేయమని అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు. మేము వెంటనే బయలుదేరాం. ఇంతకీ ఆ అమ్మాయి, అదే నా కాబోయే వదిన ఎలా ఉంటుంది? బాగుంటుందా? తెల్లగా ఉంటుందా? ఏం చదువుకుంది? అసలు వీళ్ళు ఎలా కలిశారు అన్న ప్రశ్నలు అడుగుతూ ఉంటే గోవిందంకి ఏం వినిపించలేదు. ఒక్క మౌన్వితకి అన్నయ్యకి పెళ్ళనే మాట తప్ప. దాని నుంచి తేరుకొని ఆ పాప ముందు ఒకసారి ఆంటీకి ఫోన్ అని అన్నాడు కంగారుగా ఆతృతగా. ఏ ఏమైందని అడిగింది గోవిందం మాటల్లో తేడా ఉంటే. ముందు ఇవ్వు అని అనగానే అమ్మ గోవిందం నీతో మాట్లాడాలట అని ఫోన్ ఇచ్చింది తల్లికి. హలో చెప్పరా గోవిందం అని అడిగింది జాహ్నవి. ఏంటి చెప్పేది, వాడు పెళ్ళి అనగానే మీరు బయలుదేరిపోయారు. అసలు వాడు ఈ పెళ్ళి ఈ ప్రపోజల్ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు, ఎందుకు పెట్టాడు ఏంటి అని మీరేమైనా ఆలోచించారా అని గోవిందం అనేసరికి, ఏమైందిరా విషయం చెప్పకుండా అలా నానుస్తావేంటి, సరే వినండి అని అంటూ రాకేష్కి మౌన్వితకి మధ్య జరిగింది మొత్తం కూడా చెప్పి, ఇప్పుడు వాడు తనను ఎందుకు పెళ్లి చేసుకుంటానని అంటున్నాడో తెలియట్లేదు. అవునా, ఇంత జరిగిందా, పాపం వీడి వల్ల పిల్ల ఎంత బాధ అనుభవిస్తుందో. కానీ వీడి వల్ల తనకు అన్యాయం జరిగింది. కానీ వీడి వల్లే న్యాయం జరగాలంటే ఆ అమ్మాయి వాడి భార్యగా ఇంటి కోడలిగా అడుగు పెట్టాలిరా, అప్పుడే తనకి న్యాయం జరిగినట్టు. వాడు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడో తెలియదు, కానీ వాడు మంచి నిర్ణయమే తీసుకున్నాడు. సరే రేపు ఉదయానికల్లా అక్కడికి వచ్చేస్తాం, వచ్చాక అన్నీ మాట్లాడతాను. కానీ ఈలోపు వాడి నిర్ణయం మళ్ళీ మారకుండా చూడాలి, ఉంటాను అని ఫోన్ పెట్టేసింది. ఏంటి వీడు తనని పెళ్లి చేసుకుంటా అన్నాడా, ఎందుకు వీడు తప్పుగా ప్రవర్తించాడని కొట్టింది. అది మనసులో పెట్టుకొని వాడు డ్యాన్స్ పోటీ పెట్టాడు. అందులో తను గెలవకూడదని తన కాలు విరిగేలా చేశాడు. అంతటితో వీడు ఊరుకోడా, ఏం చేయబోతున్నాడు వీడు? ఒకవేళ తప్పు చేశానని దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ఈ పెళ్లి చేసుకుంటున్నాడా, లేకపోతే తనను ఏమైనా చేద్దామని ఈ పెళ్లి చేసుకుంటున్నాడా అని తన మనసులో ఇలా రకరకాలుగా ఆలోచనలు ప్రశ్నలు మెదులుతూ ఉండగా రాకేష్ దగ్గరికి వెళ్ళాడు గోవిందం. రాకేష్ గోవిందంని చూసి, ఆవిడ గారికి బాగానే సేవలు చేశారు, మీ సేవలు అయిపోయాయా, ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉన్నాయా అని అంటూ అడిగాడు వ్యంగ్యంగా. ఏంటి మాట్లాడవే అని అంటే, సార్ తను నీ సంజాయిషి నాకేం అక్కర్లేదు, రేపు ఉదయానికి అమ్మ వాళ్ళు వస్తున్నారు, అయినా నీకు చెప్పే ఉంటారు కదా వాళ్ళు ఫోన్ చేసి విషయం. హా ఎస్ సార్, అయితే వారికి ఉండటానికి ఏర్పాట్లు చేయి. అలాగే ఆవిడ గారింటికి వెళ్ళి అని చెప్పబోతూ, అవసరం లేదు, వారికి ఏం చెప్పక్కర్లేదులే వెళ్ళు అని అన్నాడు. గోవిందం అలా వెళ్ళగానే నేను తీసుకునే నిర్ణయం కరెక్టేనా కాదా అని ఆలోచిస్తూ ఉన్నాడు రాకేష్. గోవిందం విషయం ప్రసాదంకి చెప్తే, వాట్ నింగీనేలా కలవబోతున్నాయా అని అన్నాడు ఎగ్జైటింగ్గా. నింగీనేలా ఏంట్రా అంటే మనవాడు నింగైతే చెల్లి నేల. వారిద్దరు తూర్పు పడమరలు, ఒకరికొకరు పడరు. ఇద్దరివి భిన్న ధృవాలు. మరి వీళ్ళిద్దరు ఒకటవుతున్నారంటే ఆశ్చర్యం. అది సరేరా, వీడు వీడు మనసులో ఏముంది? తనని ఇష్టపడేనా లేకపోతే ఇంకేదైనా కారణంతో చేసుకుంటున్నాడా అనేది అర్థం కావట్లేదు. రేయ్, కారణం ఏదైనా వాడు మంచి డెసిషన్ తీసుకున్నాడు. తనకు జరిగిన అన్యాయానికి న్యాయం ఇదేరా. పెళ్ళయ్యాక వాడు ఏమన్నా పిచ్చి వేషాలు వేస్తే అండగా మనం అందరం ఉంటాం కదరా చెల్లికి అని అన్నాడు ప్రసాదం. ఎందుకు తప్పించుకోవాలనక? రేయ్ పోరా. మౌన్విత పడుకొని ఆలోచిస్తోంది బాధగా. ఏం చేయాలో తనకేమీ అర్థం కావడం లేదు. ఏంటి ఇలా అయిపోయింది నా జీవితం అని, ఏంటో ఈ బ్రతుకు, చ చాకిరీ చేయలేక చస్తున్నా కుంటిదానికి ముసలి వాళ్ళకి ఛీ అని అనుకుంటూ తిట్టుకుంటూ విసుక్కుంటూ ఇంటి పని చేస్తుంటే రఘు చెల్లెల దగ్గరికి వెళ్ళాడు. తను బాధపడుతోందని తన చెంపల మీద జారుతున్న కన్నీళ్ళే చెప్తున్నాయి. చెల్లి చేతి మీద తన చేతి నుంచి, అమ్మ మౌని బాధపడకు, నీకు నీ అన్నున్నాడు తల్లి, నీకు వైద్యం నేను చేయిస్తాను, మళ్ళీ ఎప్పట్లాగా గంతులేస్తూ ఇల్లంతా తిరుగుతావు, నీకు ఇష్టమైన నాట్యం చేస్తావని చెప్తుంటే మౌనంగా అన్న వంక చూసిందే కానీ ఏమీ మాట్లాడలేదు. ఇంతలో బయట కారాగిన శబ్దం వినిపించడంతో మన ఇంటికి కారులో ఎవరొచ్చారా అనుకుంటూ బయటికెళ్ళాడు రఘు. కారులో నుండి జాహ్నవి వాళ్ళు దిగి వారినే చూస్తూ ఆశ్చర్యపోతున్న రఘుని చూసి చిరునవ్వు నవ్వి, ఆ మౌన్విత ఇల్లు ఇదేనా అండి అని అడిగారు. ఆ అవునండి ఇదే, నేను మౌన్విత అన్నను, నా పేరు రఘు, మీరు? చెప్తాం కానీ ముందు మమ్మల్ని లోపలికి అని అన్నారు నవ్వుతూ. ఆ రండి రండి అని అంటూ ఇల్లు చూస్తూ లోపలికి వెళ్ళారు. చిన్న పెంకుటిల్లైనా వస్తువులు అవి ఏమీ లేకపోయినా కూడా తీర్చిదిద్దినట్లుగా అందంగా తీరుగా ఉంది అని అనుకుంటూ వాళ్ళు కుర్చీలో కూర్చొని రఘు వైపే చూస్తూ, కంగారు పడకండి, మేమెవరో చెప్తాం అని, నా పేరు నీలందర్, తను నా భార్య జాహ్నవి, ఇంకా తను నా కూతురు స్వేదిని, ఇక మా అబ్బాయి పేరు రాకేష్ రాక్ స్టార్ అని అంటూ, మా అబ్బాయికి మీ చెల్లికి మధ్యలో ఏదో చిన్న గొడవ జరిగిందని విన్నాము, దానికి ముందుగా మీరు మమ్మల్ని క్షమించండి అని అంటూ నీలందరు చెప్పేసరికి, కానీ మేము ఇక్కడికి క్షమాపణ చెప్పడానికి మాత్రం రాలేదు, మీతో బియ్యం అందుకోవడానికి వచ్చాం, అంటే మీ చెల్లి మౌన్వితను మా ఇంటి కోడలుగా చేసుకుంటామని అడగటానికే వచ్చామన్న నీలందరి మాటలు విని షాక్ అయ్యాడు రఘు. ఏంటి ఆ కుంటిదాన్ని మీ ఇంటి కోడలుగా చేసుకుందామని వచ్చారా, మీకు మతుందా అసలు అంటూ వచ్చింది రాణి. రాణి మాట్లాడే మాటలకు వస్తున్న కోపం తమాయించుకుంటూ, ఆ ఈ అమ్మాయి అని అడిగింది జాహ్నవి. ఆ నేను అని రాణి చెప్తుంటే, ఆ నా పేరు రఘండి, మౌన్విత అన్నయ్యని, తను నా భార్య రాణి. ఆ కాస్త తన నోటికి దురుసు ఎక్కువలేండి, ఏదో మాట్లాడేస్తోంది, మీరు తప్పుగా అనుకోకండి అని చెప్పాడు మధ్యలో అడ్డొచ్చి. ఏంటి నాకు నోటి దురుసా? ఆ మీతో కాదు నేను మాట్లాడుతున్నదని జాహ్నవి వైపే తిరిగి, చూడండి మీరెవరో మాకు తెలీదు, మేమెవరో మీకు తెలీదు, కానీ అదిగో ఆవిడ గారు మీ అబ్బాయిని కొట్టింది, ఒళ్ళు బలిసి మీతో పెట్టుకుంది, పైగా పోటీ కూడాను, మీ వైపే తప్పులేదు కాబట్టి మీ అబ్బాయి గెలిచాడు, అది ఓడింది, తన కాలు విరగ్గొట్టుకుంది, తిన్నది అరక్క ఒళ్ళు బలిసి కొట్టుకుంటోంది అని అరుస్తూ ఉన్న రాణి వైపే కోపంగా చూస్తూ అమ్మాయి అని అంటూ లేచింది జాహ్నవి పైకి.
అరుస్తూ ఆ అరుపుకి టక్కున నోరు మూసేసింది రాణి కాస్త భయపడుతూ. చూడమ్మా, తాను నీకు ఆడపడుచు, స్వయాన నీ భర్తకి చెల్లెలు, నువ్వు వదినవి తనకి, అంటే తల్లి తర్వాత తల్లి లాంటి దానివి, అలాంటిది నువ్వు ఇలా మాట్లాడకూడదు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే అసలు ఏం జరిగిందో ఏంటో మాకు అన్నీ తెలుసు. ఇంకా ఇంకో విషయం, మీ గురించి మీ కుటుంబం గురించి కూడా మేము అన్నీ తెలుసుకున్నాం. ముఖ్యంగా నీ గురించి అన్నీ తెలిసే ఇక్కడికి వచ్చాం సంబంధం కలుపుకోవడానికని. అక్కడి నుంచి మౌనిత దగ్గరికి వెళ్ళింది జాహ్నవి. జాహ్నవిని చూసి ఆమె ఎవరో తెలియక తన వైపే దీక్షగా చూస్తూ నేల మీద జీవోత్సవంలో పడుకున్న తన దగ్గర కూర్చొని తల నిమురుతూ, చూడమ్మా మౌన్విత, నా పేరు జాహ్నవి, నా భర్త పేరు నీలందర్, నాకిద్దరు పిల్లలు, అమ్మాయి స్వేదిని, అబ్బాయి రాకేష్. రాకేష్ అని పేరు వినపడగానే మౌన్విత కనుబొమ్మలు ముడిపడ్డాయి కోపంతో. అది చూసిన జాహ్నవి, చూడు తల్లి, నా బిడ్డ నీతో అలా ప్రవర్తించడం తప్పే, వాడి వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది, అందుకు నేను నీకు క్షమాపణ చెప్తున్నాను, నన్ను క్షమించమ్మా అని అంటూ ఏడుస్తూ తన చేయి పట్టుకునేసరికి మౌన్విత జాహ్నవి చేతిలో నుండి తన చేతిని తీసుకుని, అయ్యో అదేంటండి అలా అంటున్నారు, నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి, మీరు పెద్దవారు, అయినా మీ అబ్బాయి చేసిన తప్పుకు మీరు నన్ను క్షమాపణలు అడగటం ఏంటి అని అన్నది చిన్నగా మౌన్విత. తప్పు నా కొడుకు చేసినా కూడా దానికి ఒక రకంగా తల్లిదే కదమ్మా బాధ్యత అంటారు, ఎందుకంటే సరిగ్గా నేనే వాడిని పెంచలేదేమో అని. కానీ వాడు చేసింది తప్పని తెలుసుకుని వాడు చాలా బాధపడుతున్నాడు తల్లి. అయితే అందుకని మీ కొడుకు చేసిన పనికి నేను కొట్టి అవమానించానని నా మీద పగతోనో లేదా నాకు ఇలా జరిగిందనే జాలితోనో నన్ను మీ ఇంటి కోడలుగా చేసుకోవాలని వచ్చారా అని సూటిగా అడిగింది. లేదమ్మా లేదు, చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం ఇమ్మంటున్నానని ప్రాధేయంగా అడిగింది జాహ్నవి. అంటే నన్ను ఆయనకి భార్యం చేస్తే చేసిన తప్పు సరిదిద్దుకున్నట్ట, నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదమ్మా అన్నది బాధగా. నా కొడుకే కావాలని నీ కాళ్ళు విరగ్గొట్టాడని చెప్పలేను, వాడికి ఆడవాళ్ళతో తిరిగే అలవాటు, వాడికి ఉన్న విషయం నీకు చెప్పలేను. అలాంటి వాడికి వాడు నా కొడుకైనా నిన్ను ఇచ్చి పెళ్లి చేసి నీ జీవితం నాశనం చేయలేను. కానీ నిన్ను చూడగానే వాడికి నువ్వే తగిందానివని అనిపించింది. వాడిని నువ్వు నీ సహనంతో, ఓపికతో, ప్రేమతో మార్చగలవు, దారిలోకి తెచ్చే తెలివిగల దానివని అర్థమయ్యింది. అందుకే అసలు విషయం నేను నీకు చెప్పట్లేదు, నన్ను క్షమించు తల్లి అని అంటూ తన మనసులో అనుకుని బాధపడుతూ, చూడమ్మా, నీ మీద జాలితోనో పంతంతోనో పగతోనో కాదు, అయినా చెడు తిరుగులు తిరిగే అతనికి నన్ను భార్యను చేయాలని మీరు ఓ తెగ ఉబలాట పడిపోతున్నట్టున్నారు. మీ అబ్బాయే కనుక నాకు మరొక్కసారి ఎదురు పడకుండా ఉండి ఉంటే ఆ రోజు అతను నాతో అలా తప్పుగా ప్రవర్తించేవాడే కాదు, నేను అతన్ని కొట్టేదాన్నే కాదు, ఈ పోటీ కూడా ఉండేది కాదు, నా కాలు విరిగి ఇలా కుంటిదాన్ని అయ్యేదాన్నే కాదు. నా తల్లిదండ్రులకు నేనే దిక్కు, వాళ్ళని పోషించుకోవడానికి నా దగ్గర ఉన్న ఆధారం ఈ నాట్యం. కానీ ఇప్పుడు అని చెప్పలేక ఏడుస్తూ ఉంటే, ఊరుకోమ్మా ఊరుకో, నీ తల్లిదండ్రుల బాధ్యత మాది, ఇక నుంచి నువ్వు పెళ్ళికి మట్టుకు ఒప్పుకోవు తల్లి, నువ్వే నా ఇంటికి తగిన కోడలివి. మౌన్విత ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది. అసలు అలాంటి వాడిని నేను పెళ్లి చేసుకోవాలా? అతనికి నాకు పొత్తు కుదరదు, అతను ఒక శాడిస్ట్, దుర్మార్గుడు, మూర్ఖుడు అని ఇలా ఆలోచిస్తూ జాహ్నవి అక్కడి నుంచి లేచి మానవతి తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి విషయమంతా చెప్పి, మీ అమ్మాయి గుణగణాలు నచ్చే మా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నా, వాడు చేసిన దానికి మిమ్మల్ని కూడా క్షమాపణ అడుగుతున్నాను, అలాగే ఆ తప్పును సరిదిద్దుకునే అవకాశం ఇవ్వమని కూడా అడుగుతున్నాను. మీ అమ్మాయిని కంటికి రెప్పలా కోడలుగా కాదు నా కూతురుగా నేను చూసుకుంటాను. తను ఎప్పటిలా మళ్ళీ తను చెంగు చెంగున తిరిగేలా నేను చేస్తాను. మీరు ఒప్పుకోండి వదిన గారు, అన్నయ్య గారు అని అడిగింది జాహ్నవి మౌన్విత వాళ్ళ అమ్మా నాన్నలను. దాంతో మేమింత మంచి సంబంధం మా కూతురు మా కూతురికి మేము తీసుకురాలేము, ఏదో జరిగిపోయింది, దీనికి పరిష్కారం కూడా ఇదే, పెళ్ళయ్యాక అది తన భర్తను మార్చుకుంటుంది. పాపం ఈవిడ ఎంతగా బ్రతిమాలుతూ ఉన్నారు, మన కూతురిని ఈవిడ అత్తలా కాదు అమ్మలా చూసుకుంటుంది. ఇక మనమంటావా ఇవాళ రేపో మాపో పోయేవాళ్ళం మనం, అలాంటి మన కోసం మన బిడ్డ భవిష్యత్తుని నాశనం చేయలేం, ఒప్పుకుందాం, ఏమంటావు అన్నట్టు తన కళ్ళతో సైగ చేశాడు మౌన్విత తండ్రి పరంధామయ్య. భర్త చూపులలో తన అర్థాన్ని అర్థం చేసుకొని ఊ అన్నట్టు కళ్ళతో సరే అని, మాకిష్టమే వదిన గారు, కానీ మా అమ్మాయిని ఆగింది అలివేని ఒప్పిద్దాం వదిన, మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకుని మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేయడానికి ఒప్పుకున్నారు, చాలా సంతోషం, తనని ఒప్పించే బాధ్యత నాది అని అక్కడి నుంచి రాణి దగ్గరికి వచ్చి, చూడమ్మ రాణి, నీ మనసులో ఏముందో నాకు తెలుసు. మౌన్విత నా ఇంటి కోడలుగా వచ్చాక తన తల్లిదండ్రుల బాధ్యత మాది, వారి అవసరాలన్నీ కూడా చూసే బాధ్యత కూడా మాదే, కానీ అంటూ రాణి వైపు చూసింది. ఏంటి ఈవిడ ఇలా చూస్తున్నారు నా వైపు అని అనుకుంటూ ఏంటి అన్నట్లుగా కనుబొమ్మల్ని పైకెత్తింది. వాళ్ళకయ్యే ఖర్చంతా కూడా మాదే, నెల నెల వారికి సరిపడా డబ్బులు పంపిస్తాను, అలాగే ఇంటి ఖర్చులకు కూడా డబ్బుని నేను పంపిస్తాను, నీ భర్త సంపాదనలో రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు, అలాగే వారికి కావాల్సిన ఆపరేషన్లు కూడా నేనే చేయిస్తాను, కానీ చూసే బాధ్యత మట్టుకు నీదే, కాదు కూడదు అని అంటే ఇన్నాళ్ళు నువ్వు బెదిరించావు కదా ఇంట్లో నుండి వెళ్ళిపోతానని, అలాగే నువ్వు అన్నట్టే వెళ్ళిపోవచ్చు, కానీ నువ్వు ఒక్కదానివే, నువ్వు తెలివిగలదానివని అనుకుంటున్న విషయం మొత్తం అర్థమైందనగానే అమ్మో నా భర్తను వదిలి నేను వెళ్ళలేను, అన్నీ ఆవిడే చూసుకుంటానని చెప్తుంది కదా, ఆ ముసలాల సంగతి కూడా నేను ఇంత ముద్ద పెట్టడమే కదా, సరే డబ్బు పంపిస్తుందిగా, నా భర్త సంపాదన నిజంగా నా ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అనుకుంటూ అంత మాట ఎందుకులే పిన్ని గారు అని అన్నది. గుడ్, అలాగే నీ ఆడపడుచును కూడా నువ్వే ఒప్పించాలి, పెళ్ళికి ఎలా ఒప్పిస్తావో ఏం చేస్తావో నాకైతే తెలియదు అని అనేసరికి ఆహా అలాగే అలాగే పిన్నిగారు, నేను నేను ఒప్పిస్తాను కదా అంటూ మౌన్విత దగ్గరికి వెళ్ళింది రాణి. నిన్ను ఒప్పించడానికి నాకు ఇంతకన్నా వేరే మార్గం లేదు తల్లి, ఎందుకంటే నువ్వే నా ఇంటి కోడలుగా, నా కొడుక్కి భార్యగా నువ్వే రావాలి, నువ్వే అందుకు తగినదానివి కాబట్టి అని అనుకుంటూ మనసులో అనుకుంది జాహ్నవి. ఇదంతా మౌనంగా ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉన్న స్వేదిని వాళ్ళు అమ్మ బాబోయ్ అమ్మకి ఎన్ని తెలివితేటలో అన్నీ దగ్గరుండి మరీ నడిపిస్తోంది. మనల్ని మట్టుకు ఇక్కడ ప్రేక్షకుల్ని చేసేసింది అని అనుకున్నారు తమ మనసులో. తన దగ్గరికి వచ్చిన వదినని చూస్తూ ఏంటి అన్నట్లుగా చూసింది కనుబొమలు పైకెత్తి. కనుబొమలు బాగానే ఎత్తుతావులే, కానీ దించు, నీతో మాట్లాడాలి అని అంటూ రాణి అనటంతో ఏంటొదినా అని అన్నది. ఏంటేంటి చూడు, నాకు వంకరగా మాట్లాడడం రాదు, స్ట్రైట్గానే మాట్లాడేస్తాను, ఉన్నది మొహం మీద అనేస్తా, ఏదైనా ఉంటే నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకో అని చెప్పడంతో తను వదిన వైపు కోపంగా చూస్తూ ఉంటే అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఏం మాయ రోగం నీకు వదిన, ఏంటి అలా మాట్లాడుతున్నావు? అతను ఒక దుర్మార్గుడు. ఆహా, అలాగ ఎన్ని మాటలు చేశాడేంటి? హత్యలు చేశాడని నేను అన్నానా? అలాంటి వాళ్ళే దుర్మార్గులు. అయినా ఈ కాలంలో ఆడవారితో తిరగడం ఇవి ఇలాంటివన్నీ మామూలే కదా. వాళ్ళు పెద్దవాళ్ళు అన్నాక మరి ఇలాంటివి చిన్న చిన్నవి ఉంటాయి. సరే అది వదిలే, అతను నీతో తప్పుగా ప్రవర్తించాడు, దానికి అతను పశ్చాత్తాపడుతున్నాడట. తన తప్పు తెలుసుకున్నాడు, తప్పుని సరిదిద్దుకోవాలని అనుకుంటున్నాడు. కుంటిదానివైనా కూడా కోరి నిన్ను చేసుకుంటా అంటే ఓ తెగ ఏదైపోతున్నామేంటి? అరే వారంతటా వారే వచ్చి మన గుమ్మంలోకి నిలబడి వచ్చారు. చూడు, నాకు సాగతీయడం రాదు, నోరు మూసుకొని ఈ పెళ్ళి చేసుకో, లేదనుకో నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం కాదు, ఈ ఇంట్లోనే ఉరిపోసుకొని చస్తాను. అది మీ అన్న వల్లే అని కాగితం రాసి మరీ పోతాను. ఆ తర్వాత నీ ఇష్టం, వదినను చంపి నీ అన్న నీకు భార్యను లేకుండా చేయాలని నువ్వు అనుకుంటూ తనని జైలుకు వెళ్లకుండా చేస్తావో లేదా బుద్ధిగా పెళ్లికి ఒప్పుకుంటావో అది నీ ఇష్టమని కరాఖండిగా చెప్పిన వదిన వైపే బాధగా చూస్తూ, ఎందుకు వదిన ఇలా బెదిరిస్తున్నావు? నాకు అతన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అయినా అని ఏదో చెప్తున్న మౌన్వితను చెప్పకుండా అడ్డుపడి, నీకు మీ అమ్మ నాన్నలు క్షేమంగా ఉండాలన్నా అన్నా వదినల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా అని చెప్పింది చెయ్యాలి, లేదంటే ఇదిగో చూడు అని తాడులో ఒక తాడు పట్టుకొని చూపించింది. అయ్యో వదిన వద్దు వద్దు, నువ్వు క్షేమంగా ఉండాలి, అన్నయ్య బాగుండాలి, జైలుకు వద్దు అన్నది ఏడుస్తూ. మరి ఈ పెళ్ళి అంటూ కోపంగా తన వైపే చూస్తోంది సూటిగా మౌన్విత. అలా తనని బాధగా మొహం పెట్టి చూస్తూ, చేసుకుంటాను, కానీ నాదొక షరతు అని అంది మౌన్విత. ఏంటి షరతా? నువ్వు అమ్మా నాన్నలను జాగ్రత్తగా చూసుకోవాలి అని అన్నది. అలాగే, ఇంక నేను వెళ్తున్నా, నీ కాబోయే అత్తగారు వాళ్ళు వస్తారు, వాళ్ళతో నువ్వే స్వయంగా చెప్పు అని లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది రాణి. జాహ్నవి రాణితో మాట్లాడి కూతురు వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి అందరూ అలా నా వైపే చూస్తున్నారు, ఏంటి విషయం అని అడిగింది అమాయకంగా జాహ్నవి. చూసావా నాన్న, అమ్మ అమాయకురాలని మనం ఇన్ని రోజులు అనుకుంటూ ఉన్నాం కదా, కానీ తను అసాధ్యురాలు నాన్న అమ్మ అని అంటూ స్వేదిని అన్నది. ఆ అవునవును తెలిసింది కదా, ఇకనైనా నాతో మీరు జాగ్రత్తగా ఉండండి అని అంటూ కోపంగా అని మళ్ళీ వాళ్ళ వైపే చూసి, నవ్వుతూ, లేదు మౌన్వితను చూడగానే కాదు, గోవిందం తన గురించి చెప్పినప్పుడే నాకు తను బాగా నచ్చేసింది. ఎలా అయినా సరే తన్నే మన ఇంటి కోడలుగా చేసుకోవాలని అప్పుడే ఫిక్స్ అయ్యాను. కానీ మన కోడలు కూడా బాగా ముదురు వాడిలాగా, కాదు కాదు మొండి అని అన్నది. అవును మరి ముదురుకి ముదురే కదా సరైనది అన్న తండ్రి వైపు చూసి, నాకేం అర్థం కాలేదు నాన్న అన్నది స్వేదిని. అంటే మీ అమ్మ చెప్పింది కదరా మీ వదిన ముదురు మొండిది అని, మరి మీ అన్నతో కూడా ఇంచుమించు కాస్త ఏవో అవశేషాలు ఉన్నాయి కదా, మరి అలాంటి వాడికి ఈ అమ్మాయి కరెక్ట్ అంతే కదా. చూసే వాళ్ళకి వీరిద్దరూ నింగి నేల, కానీ ఆ రెండు కలిస్తే ఎంత బాగుంటుంది, అర్థమైందా ముద్దుల కూతురా అని నీలందరూ అడిగేసరికి, ఏమో నాకు మీ భాషా చాతుర్యం అర్థం కాలేదు, కానీ నాకు కాబోయే వదినతో మాట్లాడాలి అని అంటూ అక్కడి నుంచి మౌన్విత ఉన్న గది దగ్గరికి వెళ్ళింది. ఇంతలో అక్కడికి రాణి వచ్చి, ఆ పిన్నిగారు నా ఆడపడుచు పెళ్ళికి ఒప్పుకుందండి అని చెప్పింది చాలా సంతోషంగా. ఆ గుడ్ రాణి, ఇంకా పెళ్ళి ఏర్పాట్లు చేసుకోండి. ఆ కంగారు పడకు, పెళ్లి ఖర్చు అంతా కూడా మాదేలే, అయినా హడావిడంతా కూడా మీదే, అర్థమైందనుకుంటా అని అంది జాహ్నవి రాణితో. ఆ అర్థమైంది పిన్నిగారు, అలాగే అని అన్నది. హాయ్ వదిన, నా పేరు స్వేదిని, నేను నీ ఆడపడుచుని, అంటే నీ కాబోయే భర్తకి చెల్లెలన్నమాట. సో క్యూట్, నువ్వెంత అందంగా ఉన్నావో, ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా అని అంటూ వచ్చి మాన్విత బుగ్గలు పట్టుకొని లాగుతూ ఉంటే, ఒసేయ్ నా కోడలు బుగ్గలు కందిపోతాయి, అసలే తెల్లని తెలుపు ఉన్న నా కోడలు మొహం ఎర్రగా కందిపోతుందంటూ వచ్చింది జాహ్నవి. అబ్బో అప్పుడే కోడలను సపోర్ట్ చేస్తుంది చూడండి డాడీ అని అన్నది కంప్లైంట్లా. ఆ నా ఓటు కూడా మీ అమ్మకే అమ్మా ఈ విషయంలో మాత్రమని తండ్రి అనేసరికి, మీరు అమ్మ పార్టీ అయినా అని మొహం చిన్నబుచ్చుకోనలిగిన స్వేదిని చూసి మౌన్వితకి నవ్వొచ్చింది. అయితే నేను నీ పార్టీ మరదలా, మనిద్దరం ఒక పార్టీ అనగానే ఏ ఏ అంటూ సంతోషంతో ఎగిరి గంతులేస్తూ వదిన నా పార్టీ అన్నది. సరిపోయింది, వదిన మరదలిద్దరూ ఒక పార్టీ, మన గతి ఏంటో ఇంకా అన్నట్టు మొహం పెట్టిన జాహ్నవి వాళ్ళని చూసి నవ్వారు. మౌన్విత వాళ్ళు వాళ్ళని చూసి వీళ్ళు నవ్వారు. సరే తల్లి, ఇంకో వారంలో మంచి ముహూర్తం ఉంది అని ఇందాకే పంతులు గారు చెప్పారని జాహ్నవి అనగానే, అరే పంతులతో ఎప్పుడు మాట్లాడావోయ్ నువ్వు అన్నాడు తను. అన్నీ ఇందాకే మాట్లాడేశానులే, కానీ పెళ్ళికి ఇక అట్టే సమయం లేదు, చాలా పనులున్నాయని భర్తతో చెప్పి, ఆ చూడు మౌన్వి, నిన్ను ఇక నుంచి నేను ఇలాగే పిలుస్తాను, ఇవాళ మంచి రోజంట, అందుకే పసుపు కొట్టి పెళ్లి పనులుని మొదలు పెట్టేశాం అని వెళ్తూ ఉంటే మౌన్విత వెళ్తున్న జాహ్నవితో, నేను మీతో మాట్లాడాలంటీ అని అన్న చిన్నగా. జాహ్నవి వెనుతిరిగి, ఆంటీ ఏంటి ఆంటీ, అత్తయ్య అని పిలు, ఇక నువ్వు ఏం మాట్లాడాలి అనుకున్నావో నాకు తెలుసు, మీ అమ్మగారికి నాన్నగారి గురించి మా ఫ్యామిలీ డాక్టర్తో ఆల్రెడీ మాట్లాడేశాను, ఆయన ఒకసారి వాళ్ళని చెక్ చేశాక ఆపరేషన్ డేట్ ఫిక్స్ చేస్తానని చెప్పారు, ఇక నువ్వు మీ వాళ్ళ గురించి ఏమీ దిగులు పడకు, నిశ్చింతగా ఉండు, ఇక నుంచి వాళ్ళ బాధ్యత మాది, సరేనా అంటూ మౌన్వితను లేపి కూర్చోపెట్టి వెనుక దిండును సపోర్టుగా పెట్టి తన తల నిమిరింది. మౌన్విత బాధ ఆనందం కలగలిపిన మొహంతో జాహ్నవి వైపే అలాగే చూస్తూ, మీకు కృతజ్ఞతలు ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు. నేను ఏమీ చెప్పకుండానే నా మనసులో మాటని మీరు తెలుసుకున్నారు అని అంటూ జాహ్నవి చెయ్యి పట్టుకొని తన బుగ్గకు ఆనించుకుంది. ఏ కృతజ్ఞతలు ఏంటి నీకు నాకు మధ్య పిచ్చిదానా, నువ్వు నా ఇంటి కోడలివి, మరి ఈ ఇల్లు నాకు పుట్టిల్లే కదా, మీ అమ్మ నాన్న నాకు అన్నా వదినలు కాదా అత్తయ్య మీకు అని అంటూ ఆగిపోయింది. అవునమ్మా, మీ అత్తగారికి ఇష్టమైన ముద్దుల కోడలివి కదా అని అనేసరికి మౌన్వితతో పాటు అందరూ కూడా నవ్వేశారు. సరే సరే అని లేచి, ఆ చూడు స్వేదిని, నువ్వు వదినకి చీర కట్టి రెడీ చేయి. ఆ రాణి శాస్త్రం ప్రకారం మగపిల్లాడి ఇంట్లో పసుపు కొట్టాక ఆడపిల్ల వాళ్ళ ఇంట్లో కొట్టాలి, అందుకే నేను చెల్తున్నాను, అక్కడ అయ్యాక ఫోన్ చేస్తాను, నువ్వు ఇక్కడ కానిచ్చేయి, నీకు తోడుగా మా అమ్మాయి ఉంటుంది అని చెప్పి ఏమండి రండంటూ భర్తను తీసుకుని వెళ్ళిపోయింది. ఇటు రాకేష్ తను తీసుకునే నిర్ణయం కరెక్టేనా కాదా అనుకుంటూ అసహనంగా అటు ఇటు తిరుగుతున్నాడు గెస్ట్ హౌస్ బయట. అప్పుడే అక్కడికి ప్రసాదం గోవిందంలో వచ్చి అసహనంగా తిరుగుతున్న రాకేష్ను చూసి, ఏంటి బాస్ అలా కాలుగాలిన పిల్లలాగా తిరుగుతున్నారని నోరు జారి మళ్ళీ నాలుక కరుచుకొని ఓరగా రాకేష్ వైపే చూస్తూ, ఆ మాటలు విన్న రాకేష్ కోపంగా వాళ్ళ వైపే చూస్తూ ఏంటన్నారు అని అడిగాడు. అయ్య బాబోయ్ వినేసినట్టున్నాడు, ఎలా అయినా కవర్ చేయాలనుకుంటూ అదే బాస్, సారీ అదే సార్, మీరు అటు ఇటు తిరుగుతూ ఉంటేను మేడం వాళ్ళ కోసం అనుకుంటా అని అలా అన్నాం అంతే సార్ అని అనేసరికి అక్కడికి జాహ్నవి వాళ్ళు వచ్చారు. అప్పుడే అడగండి సార్, మేడం వాళ్ళు కూడా వచ్చేసారు, రండి మేడం రండి సార్ అని అంటూ మీరు ఇంకా రాలేదేంటా అని సార్ ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్పాడు ప్రసాదం. అవునా అని అంటూ హడావిడిగా వచ్చి, ఆ గోవిందం ఇప్పుడు పసుపు కొట్టే కార్యక్రమం ఉంది, నువ్వు ముందు దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేయి అని అంటూ ఆవిడ చెప్పేసరికి ఏంటి ఇప్పుడా అన్నారు ప్రసాదం గోవిందంలిద్దరూ ఒకేసారి. ఆ అవును ఇప్పుడే, ఇవాళ మంచి రోజు అందుకే, అదీ కాక పెళ్ళికి ఇంకా వారం రోజులే ఉంది, అందుకే నిశ్చితార్థం అది లేకుండా డైరెక్ట్గా పెళ్ళే మేడం మరి తను అంటూ ఆగాడు. ఎలా అడగాలో అర్థం కాక. ఆహా మీ అనుమానం అర్థమైంది, నిక్షేపంగా ఒప్పుకుంది, కానీ చెప్పిన పని చేయండి అని కసురుకునేసరికి ఓకే మేడం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడే ఉండి వాళ్ళ మాటలన్నీ విన్న రాకేష్, వాట్ తను పెళ్ళికి ఒప్పుకుందా, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అయినా నాకు కావాల్సింది కూడా ఇదే కదా, తను ఒప్పుకోకపోయి ఉంటే ఏం చేసైనా ఒప్పించేవాడిని, అయినా ఎందుకు ఒప్పుకోదులే, నా ఆస్తిని చూసి ఒప్పుకొనే ఉంటుంది, వారి అవసరం అలాంటిది కదా మరి అని కన్నింగా నవ్వుతూ, మిస్ మౌనిత ఇక నువ్వు జీవితాంతం ఏడుస్తూ నా దగ్గర బ్రతకాల్సిందే, అది నా ఇంట్లో, హహా నన్ను కొట్టి అవమానించినందుకు, నా ఈగోని నువ్వు హర్ట్ చేసినందుకు ఇదే నేను నీకు విధించే శిక్ష. హా ఆల్రెడీ నీ కాలు విరిగేలా చేసి ఒక పనిష్మెంట్ ఇచ్చాను నేను నీకు, బట్ అది నా ఈగో సాటిస్ఫై అవ్వలేదు, దాంతో ఇప్పుడు ఇప్పుడు నా ఈగో శాంతించింది అని అనుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాడు రాకేష్. ఇక అనుకున్నట్లుగానే పసుపు కొట్టి పెళ్లి పనుల్ని మొదలుపెట్టారు జాహ్నవి వాళ్ళు. ముహూర్తం రేపు అనగా మౌన్వితకి ఏవో తెలియని భయం, బాధగా అలాగే గుబులుగా అనిపించసాగింది. కానీ అవేవి కూడా బయటకి కనిపించనివ్వలేదు. ఇంకా రాణి అప్పనంగా డబ్బు వస్తుందని చాలా సంతోషంగా ఉంది. కథ కొనసాగుతుంది. మరి ఈ పెళ్లి తర్వాత మౌన్విత జీవితం ఏం కానుంది? రాకేష్ మౌన్వితని అంతగా ఇబ్బంది పెడతాడా, లేదా రాకేష్ తల్లిదండ్రులు కోరుకున్నట్టుగానే మౌన్వితని రాకేష్ని మారుస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.